నియోజకవర్గం అయినటువంటి ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారికి, ఎన్డీఏ కూటమి నాయకులు, అలాగే రుడా చైర్మన్ అయినటువంటి బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి, అలాగే పెద్దలు పూజలు చాలా మంది తనకల నాగేశ్వర గారు, చంటిబాబు గారు, కేశవ గారు, డాక్టర్ గారు, చాలా మంది మిత్రులు ఉన్నారు. బీజేపీ నాయకులు అందరూ కూడా, ఎన్డీఏ కూటమి అందరూ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఈ రోజు శ్రీరంగపట్నం సొసైటీ ఏమైతే ఉందో, గత ప్రభుత్వాలు ఎన్నో ఇబ్బందులు పడి, ఏదో కావచ్చు, రకరకాల ఇబ్బందుల టైంలో కూడా ఇలాంటి కష్ట సాధ్యమైన పనిని కూడా మా అన్న అయినటువంటి అడపా వీరబాబు గారికి ఎన్డీఏ కూటమి నుంచి బాధ్యతలు అప్పచెప్పడం కూడా చాలా గొప్ప విషయంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఆ మైనస్ అన్ని బయట తీసుకొచ్చి వాళ్ళ మళ్ళీ దాన్ని పాజిటివ్ గా తీసుకొచ్చి దీన్ని ఖచ్చితంగా మంచి పొజిషన్ లో పెట్టాలంటే అడపా వీరబాబు గారు చాలా దాన్ని మంచి ఇదిగా చాలా జాగ్రత్త వహించాల్సి వస్తుంది. ఎందుకంటే ఒకటి ముళ్ళ కిరీటం లాంటిది, ఖచ్చితంగా దీన్ని మనం చాలా జాగ్రత్త వహించాలి. ఇవాళ మా అన్న అయినటువంటి వీరబాబు గారు 2000 సంవత్సరంలో ఆయన 100 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి రామాలయంలో 2000 సంవత్సరంలో చైర్మన్ గా రాజకీయాలందరినీ స్టార్ట్ చేసి తదనంతరం తెలుగుదేశం పార్టీలో కంటిన్యూషన్ అవుతూ మన రైతు విభాగంలో ఉభయ గోదావరి జిల్లాలో మన వైస్ ప్రెసిడెంట్ గా కూడా కొన్ని బాధ్యతలు నిర్వహించి తదనంతరం కోటి గ్రామ పంచాయతీ కూడా వాళ్ళ విజయం సాధించి, అలాగే క్లస్టర్ ఇన్ఛార్జిగా తన వంతు బాధ్యతలు నిర్వహిస్తూ ఎన్డీఏ కూటమిని సమానత్వంతో నడిపిస్తూ ఇవాళ ఎన్డీఏ కూటమి నాయకుల్లో 6 గ్రామాల పరిధిలో ఉన్న సొసైటీ బాధ్యతలు అప్పచెప్పడం అనేది కూడా చాలా గొప్ప విషయంగా భావించాలి. ఎందుకంటే ఒక సామాన్య కార్యకర్త రైతు నుంచి ఇవాళ ఎలా ఉన్నతమైన స్థానానికి ఎదిగి రుడా చైర్మన్ గా బొడ్డు గారికి అత్యంత సన్నిహితులుగా వెతుకుతూ ప్రయాణం చేస్తూ అంచెలంచెలుగా ఎదిగినటువంటి మా కుటుంబీకులైనటువంటి అడపా వీరబాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇవాళ మనం ఎన్డీఏ కూటమి సమర్థవంతంగా పరిపాలన తీసుకెళ్తూ రకరకాల ప్రతిపక్షాలతో విమర్శలు ఎదుర్కొన్నా కూడా మన పరిపాలన విజయవంతంగా వెళ్తుంది. మన సూపర్ 6 అమలు చేయగలుగుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ సమానత్వంతో నడుస్తుంది కాబట్టి మన ఎవరికి కూడా సుమారుగా ఒక 30 సంవత్సరాలు భయపడే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంటుంది. రేపు రాజానగరం నియోజకవర్గంలో కూడా బైఫర్కేషన్ కూడా అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఖచ్చితంగా ఎక్కడి నుంచి అయితే బొడ్డు వెంకటరమణ చౌదరి గారిని తీసుకొచ్చి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు ఇన్ఛార్జ్ గా ప్రకటించిన తర్వాత ఈ రోజు మనం ఖచ్చితంగా బొడ్డు వెంకటరమణ చౌదరి బయటకు ఈ రాజానగరం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా తీసుకొచ్చి ఎమ్మెల్యేగా విజయపాలనలో నడిపించి అసెంబ్లీకి 2029లో తీసుకెళ్లాలని ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి మీరు పూర్తిగా సహకరించాలి. ఎన్ని విమర్శలు ఎదుర్కొన్నా బొడ్డు వెంకటరమణ చౌదరి గారిని, బొడ్డు వెంకట బలరామకృష్ణ గారు ఎన్ని విమర్శలు చేసినా విమర్శలకు మనం ఏం భయపడక్కర్లేదు. మనం కష్టపడి, మనం ఖచ్చితంగా కష్టపడితే నిజాయితీగా పరిపాలన ఉంటే మన ఎవరికి గర్వం కలగదు. ఇవాళ బొడ్డు వెంకటరమణ గారు తండ్రి అయినటువంటి భాస్కరరామారావు గారు జిల్లాని శాసించి రాష్ట్ర రాజకీయాల్లో మంచి ఉన్నతమైన స్థానాన్ని అధిరోహించిన వ్యక్తి మహానుభావుడు బొడ్డు భాస్కరరామారావు. అలాంటి తనయుడు చౌదరి గారిని కూడా నాకు చాలా మంచి మిత్రులు, 2014 నుంచి కూడా నాకు మంచి అత్యంత సన్నిహితులు. ఖచ్చితంగా ఒక జనసేన సీనియర్ అడపా శ్రీనివాస్ గా 2029లో బొడ్డు వెంకటరమణ చౌదరి గారు ఎమ్మెల్యే చేయాలని నాకు మనస్ఫూర్తిగా నా కోరిక ఉంది. ఖచ్చితంగా మనం చాలా మంది, కొంతమంది మనలోనే ఎవరో ఇద్దరు ఒక శక్తి అటు ఇటు తిరుగుతూ ఉంటది. ఏదో లైట్ స్తంభం దగ్గర వర్షం కురుస్తున్న దీపం పురుగులు లాంటి వాళ్ళు, వీళ్ళు వర్షం తగ్గిపోయాక దీపం పురుగులు పొద్దునకి రెక్కలు ఊడిపోయి కింద పడిపోతారు. అలాంటి వాళ్ళ కోసం ఎక్కువ ఆలోచించే కాదు, దీపం పురుగులు అంటే పక్కన ఉంటూ ఉంటారు. కానీ బొడ్డు is family, జిల్లా ఫ్యామిలీ. వీళ్ళ ఫ్యామిలీకి మంచి సాన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఇవాళ నాకు తెలిసిన విషయం ఏంటంటే బొడ్డు వెంకటరమణ చౌదరి గారు నా పర్సనల్ గా చెప్తున్నాను, రేపు రాబోయే రోజుల్లో జిల్లా అధ్యక్షులు అవుతారని నా మనసు చెప్తుంది. ఖచ్చితంగా తెలుగుదేశం నుంచి కూడా మన తూర్పుగోదావరి జిల్లాకి అధ్యక్షులుగా టీడీపీ నుంచి ఎన్నికవుతారని నా మనసు అనిపిస్తుంది. ఖచ్చితంగా జరగవచ్చు వెంకటేశ్వర దయ వలన అవ్వాలని కోరుకుంటున్నాను. దాంతో పాటు రూడా చైర్మన్ గా ఎన్నో బాధ్యతలు వహిస్తూ అన్ని 7 నియోజకవర్గాల కార్యక్రమాలు, 7 నియోజకవర్గ ఎమ్మెల్యేలతో మంచి సాన్నిహిత్య సంబంధాలు ఉంటాయి కాబట్టి మంచి భవిష్యత్తు ఉంది, మంచి వయసు ఉంది. ఖచ్చితంగా 25-30 సంవత్సరాలు రాజకీయంలో ఈ జిల్లాలో మంచి ఉన్నతమైన భవిష్యత్తు ఉంటాయి కాబట్టి మనం ఈయన జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేయాలి. ఎందుకంటే సౌమ్యుడైన పాప ఎవరిని ఏమి అనడు. కానీ ఈ రోజుల్లో మనం ప్రొటెక్ట్ చేయాలంటే అవతల శక్తులు మనం ఎదిరిస్తున్నప్పుడు ఖచ్చితంగా దమ్ము ధైర్యంతో నిలబడే కేడర్ కూడా తయారవ్వాలి. అలా ధైర్యం ఉన్నప్పుడే మనం నియోజకవర్గంలో ఉన్నతమైన స్థానాన్ని అధిరోహిస్తాం. ఖచ్చితంగా 2029లో బత్తుల బలరామకృష్ణ గారు ఒక ఎమ్మెల్యే గారు, బొడ్డు గారు ఒక ఎమ్మెల్యే అవ్వాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఇంత అవకాశం ఇచ్చినటువంటి అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాను.